Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.
కదం తొక్కిన ysrcp శ్రేణులు. రాష్ట్రంలో రైతాంగానికి వెన్నుదన్నుగా నిలవాల్సిన ప్రభుత్వం యూరియా కూడా ఇవ్వలేకపోయిందని ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ తెనాలి ysrcp సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమారు, అంబటి మురళీకృష్ణ, లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు, నందమూరి లక్ష్మీపార్వతి, ప్రముఖ anchor Shyamala, Tenali municipal chairperson Tadiboina Radhika తదితర ప్రముఖుల ఆధ్వర్యంలో తెనాలిలో ysrcp నాయకులు, కార్యకర్తలు, రైతులు భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా ysrcp పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా తెనాలిలో ఈ ర్యాలీని నిర్వహించారు. ప్రభుత్వ వైఫల్యాలపై నినాదాలు చేస్తూ ప్లకార్డ్స్ చేతబూని ర్యాలీలో పాల్గొన్నారు. బోస్ రోడ్డు మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయంలోకి చేరుకున్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణకి వినతి పత్రం అందజేశారు. శాంతి భద్రతలు విఘాతం కలగకుండా తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ బ్యారికేడ్లను ఏర్పాటు చేసినప్పటికీ రెడ్ క్రాస్ బిల్డింగ్ సమీపంలో బ్యారికేడ్లను నెట్టుకొని మరీ ఆర్డీఓ కార్యాలయం చేరుకున్నారు నిరసనకారులు.
ఏంటి ఎంఆర్ఓ ఎందుకు యూరియా ఇస్తారా? యూరియా ఇస్తారా అంట.
ఇది ఇమీడియట్గా ఇంకా అంతా ఇది జిల్లా మొత్తం జరుగుతున్నట్టుంది కదా సార్, మాకు కూడా పర్మిషన్ ఇచ్చారు
స్టేట్ మొత్తం యూరియా, స్టేట్ మొత్తం
వచ్చింది. అట్లా కాదు, ఇలా మీరు వస్తున్నారని ఇన్స్ట్రక్షన్ ఉంది, నేను అందుకని రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను. యాక్చువల్గా సబ్ కలెక్టర్ గారు అందువల్ల నేను మీకోసం వచ్చాను.
గవర్నమెంట్
తప్పు
బాగా ఇబ్బంది పడుతున్నారు.
మా మా యూరియా సప్లై చేయడం, వాటిని బ్లాక్ మార్కెట్ కాకుండా చూడటం, అదంతా మాకు ఒక ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ నుంచి చూస్తున్నాం. మేము విజిట్ చేస్తున్నాం.
అసలు యూరియా లేకుంటే ఇవన్నీ ఏమవుతాయి?
కూడా ఏమి రిజల్ట్ కనపడతలేదు కదా.
చాలా షాపుల్లో చాలా షాపుల్లో బ్లాక్ వెళ్తుంది.
అట్లా జరగకుండా చూస్తాం, ఆ బ్లాక్ వెళ్లకుండా చూస్తాం.
ఇంకొకటి, లైసెన్స్ ఎప్పుడో పది సంవత్సరాల క్రితం లైసెన్స్ కాకుండా వాడికి ఇప్పుడు ఫోన్ చేసి నీ దగ్గర పది టన్నులు ఉంది, ముప్పై టన్నులు ఉంది, రెండు వందల టన్నులు ఉంది అంటున్నాడు. వాడు లైసెన్స్ ఏమో టెన్ ఇయర్స్ ఎప్పుడో క్లోజ్ చేశాడు. కానీ మీ అధికారులు మాత్రం ఇప్పుడు ఆడికి ఫోన్ చేసి నీ దగ్గర ముప్పై టన్నులు ఉంది అంటున్నాడు. అంటే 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 నా ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న లెక్కల్లో చాలా తక్కువ ఉంది.
ఇది పది సంవత్సరాల క్రితం ఫెర్టిలైజర్ షాప్ తీసుకున్న వాటికి లైసెన్స్ వాటికి ఇప్పుడు ఫోన్ చేసి అధికారులు మీ దగ్గర ముప్పై టన్నులు ఉన్నాయండి, వంద టన్నులు ఉందండి స్టాక్ అంటున్నారు. బాబు నేను లైసెన్స్ ఎప్పుడు పది సంవత్సరాలు తీసుకుని ఇప్పుడు షాప్ మూసేశారు అన్నా కూడా ఇది లేదు. అంటే నా ఉద్దేశం ఏంటంటే మీ దగ్గర ఉన్న డేటాలో హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాడ్ ఉంది. దయచేసి ఆర్పీకే సెంటర్లో డేటా కరెక్ట్గా ఉంది. ఆర్బీకే సెంటర్లో ఆ గ్రామానికి సంబంధించిన రైతాంగం కానీ, ఆ గ్రామానికి సంబంధించిన ఎరువులు కానీ, యూరియా కానీ గత ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా స్టాక్ వచ్చింది, ఎంత వచ్చింది అనేది పర్ఫెక్ట్గా ఉంది. డెఫినెట్గా మీరు అది ఫాలో అయితే ఒకవేళ ఇన్ కేస్ గవర్నమెంట్ కనుక సప్లై చేయగలిగితే ఆ డేటా ప్రకారం పర్ఫెక్ట్గా చేయొచ్చు.
అలాగే రీకన్సైల్ చేసి.
బ్లాక్ మార్కెట్లో బ్లాక్ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు మూడు వందల
తీశారు.
మూడు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు ఇవ్వటం కాకుండా, ఎక్కువ అమ్మటం కాకోకుండా యూరియాతో పాటు ఇంకోటి కొనాలండి, అది అంటగట్టాలి. అది తీవ్రమైన నష్టం. బ్లాక్ మార్కెట్ కూడా అది జరుగుతుంది. మా కొర్రూరు నియోజకవర్గంలో కొండవీటి వాగు మునిగి పంటలు చాలా తెగి ఎకరాలు మునిగిపోయాయి. దానికి మేము నాటు నారుమడికి ప్రత్యేకించి పదివేలు ఇమ్మని అడిగాం. అది దృష్టిలో పెట్టుకోవాలి. యూరియా అనేది చాలా తీవ్రం.
Right, thank you. మొత్తానికి ఎంఆర్ఓ ఆఫీస్ బాగా చేస్తున్నారు.